Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనా సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి మనల్ని కాచి కాపాడి భద్రపరిచి మరో సూర్యోదయించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగుగాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీకు ఉచితమైన కృప వలన, మీ యొక్క కనికరం వలన మరో నూతన దినాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. దినదినము మీ యొక్క ప్రేమ, మీ కృప మా పట్ల నూతనంగా చూపిస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీ ప్రేమను అర్థం చేసుకుని మీ చిత్తానుసారం బిడ్డలుగా మీకు మహిమకరంగా ఈ లోకంలో మీ కొరకు నమ్మకంగా జీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే నాయన తండ్రి యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ అవసరం తీర్చండి, సహాయాన్ని ఇవ్వండి, మీ కృపనివ్వండి నాయన తండ్రి. దేని గురించి అయితే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా, మీ కృప చూపించండి, మీ సహాయము దయచేయండి. ఈరోజు చేయనున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి అయ్యా. ప్రతిదీ మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇవ్వండి తండ్రి. విజయాన్ని అనుగ్రహించండి, కృప చూపించండి. తద్వారా వీళ్ళు మహిమపరిచి వీళ్ళు ఘనపరిచే భాగ్యాన్ని నాయన బిడ్డలకు దయచేయండి. దయచేస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలు నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇన్ని కాలము నాయన ఎన్ని సంవత్సరాలు కాపాడారు తండ్రి. నూతన సంవత్సరం దయాకీటని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా నాయన తండ్రి వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఆశీర్వదించండి అయ్యా. నిండైన దీవెనలతో నింపండి. ఇంకా అనేక సంవత్సరాలైనా ఆ విధంగా ముందుకు సాగుతూ మీ కొరకు మహిమకరంగా జీవించే భాగ్యాన్ని ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, సహాయం చేయండి. మీ అందున్న నిరీక్షణ బట్టి ఆదరింపబడి తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగటానికి మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. మరోసారి నాయన తండ్రి ఈరోజంతా నాయన మీ కృపలో మీ కాపుదల భద్రత మాకు దయచేయమని, మా పని పాటల తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించమని తండ్రి, మీ సన్నిధి మీ కాపుదల భద్రత దయచేయమని నాయన. అదేవిధంగా తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో కూడా తప్పిపోకుండా నాయన నమ్మకంగా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోతే కృపనిమ్మని, తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మా కొరకు నాయన అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కరుణలు సహవాసము, సమాధానము ఈ యొక్క ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవకావమే నేడు మమ్ము నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.